పదవ తరగతి ఆరవ పాఠము పకృతి సందేశము పూర్తి పాఠము వివరణ ఈ వీడియోలో మీకోసం.
గిరిధరి ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు. వాసంతవేళ విభ్రమ కంచుకితమైన సహకారమంజరి సహకారములు పికము అందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. అందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. ఆవేశగమనలై ఆలింగనము చేసే గిరిశిఖరముల సుందర మేఘమాలికలు. కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లిగా చెట్ల నల్లుకున్నల తాళి. అనుశాసనములిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. అనుశాసనములిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. గగన కాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు. గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించులకు ముకిపెట్ట దంపతులు. అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్. అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్. జలటారు నచ్చవులు కరగిపోయెడి వేళ పురివిప్పి నాట్యముల్ పోహలించెడి నిమ్మి. పైనుండి మరకలై పారుసెల కన్నెలకు ఆటపాటల నేర్పు వలసమౌ తెమ్మెరలు. సమయ దీక్షల నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతల తెచ్చెను. సమయ దీక్షల నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతల తెచ్చెను.
కష్టపడి నష్టపడి కలసి కట్టుగా నడచి తిండి గింజల తెచ్చి తీరు చీమల బారు. పువ్వు పువ్వున వ్రాలి పూదే నెలం తెచ్చి పొరుగు వారికి పంచి పోవు తేనీగలి. క్రమశిక్షణల నిచ్చెను దీక్షతో కలసి నడువుగా చెప్పెను. క్రమశిక్షణల నిచ్చెను దీక్షతో కలసి నడువుగా చెప్పెను. కొండనెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి. ఒక కొమ్మలో పుట్టి ఒక కొమ్మలో విడిగి అందాల చిందించు అరవిరుల నెత్తావి. కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. కదిలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. సర్వులకు అనురాగ సారమందింపగా మతములన్నీయు ఒక్క మమతకై పుట్టినవి. కుటిల బుద్ధులు కొందరిటు బల్కి అటు బల్కి సమరాలు కల్పించి చంపినారిది వరకు. సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు. రేయనక పగలనక కాయ కష్టము జేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా.
భావము: పర్వత సానువుల్లోని అద్దాల వంటి నిర్మలమైన సరస్సులలో విచ్చుకుంటున్న తామరలు తుమ్మెదలకు సంతోషాలను పంచుతున్నాయి. వసంతకాలంలో ఆశగా తిరుగుతున్న కోకిలలకు మామిడి చెట్లు లేత మావి చిగురులను అందిస్తున్నాయి. ఇవి ఒకరికొకరు సహకరించుకోవడమే మన సంస్కృతి అనే గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయి. ఇక్కడ నిర్మలమైనటువంటి సరస్సుల్లో విచ్చుకుంటున్నటువంటి తామరలు తుమ్మెదలకు సంతోషాన్ని పంచుతున్నాయట. అలాగే మావి చిగురులను మామిడి చెట్టు కోకిళ్ళకు అందిస్తుంది. అంటే అవి ప్రకృతిలో ఉన్నటువంటి జీవులు ఒకదానికొకటి సహకరించుకుంటున్నాయి అని చెప్తున్నారు.
ఆకాశంలో తమని తాము మరచి తిరుగుతున్న అందమైన మేఘాలు పర్వత శిఖరాలను కౌగిలించుకుంటున్నాయి. కొండ కోనలలో నిండుగా పూలు పూచిన తీగలు చెట్లను అల్లుకుంటున్నాయి. ఇవి మానవులంతా ఐకమత్యంతో ఉండాలని గొప్ప ఉపదేశాన్ని ఇస్తున్నాయి. ఇక్కడ ఆకాశంలో ఉన్నటువంటి ఈ మేఘాలు అంటే మబ్బులు పర్వత శిఖరాలను కౌగిలించుకుంటున్నాయి. అంటే వాటి దగ్గరగా వచ్చి వాటిని తాకుతున్నట్టుగా వెళుతున్నాయట. అలాగే కొండ కోనలలో నిండుగా పూలు పూచినటువంటి తీగలు చెట్లను అల్లుకుంటున్నాయి. అంటే కొన్ని తీగలకు ఏదైనా ఆధారం ఉంటే గానీ అవి పైకి వెళ్ళవు. అప్పుడు ఏం చేస్తాయి అవి? ఏదైనా బలమైనటువంటి కర్ర కానీ చెట్టు కానీ ఉంటే దాన్ని చుట్టుకుంటూ పైకి వెళతాయి. అంటే ఇక్కడ మేఘాలు పర్వత శిఖరాలను అందుకోవడం కానీ, అలాగే తీగలు చెట్లను అల్లుకోవడం కానీ చూస్తున్నట్లయితే మానవులంతా ఒకళ్ళకొకళ్ళతో ఐకమత్యంతో సహకరించుకోవాలి అని ఒక రకమైనటువంటి సందేశాన్ని ప్రకృతి ద్వారా మనం తెలుసుకో. వాహ మన్మధుడి వాహనమైన రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఎగురుతూ ఆకాశమనే స్త్రీ కన్నులలో కాంతి నింపుతున్నాయి. అన్యోన్యమైన లకుముకు పిట్టల జంట అనురాగంతో గుసగుసలాడుతూ కొమ్మలపై నివసిస్తున్నాయి. ఇవి పరస్పరం ప్రేమానురాగాలతో జీవించాలని ప్రజలకు సందేశాన్ని ఇస్తున్నాయి. చూసారా, ఇక్కడ మన్మధుడి వాహనమైనటువంటి రామచిలుకలు మన్మధుడి వాహనమైనటువంటి రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఎగురుతూ ఆకాశంలో ఒక రకమైన పచ్చ రంగు, అలాగే వాటి యొక్క ముక్కు ఎరుపు రంగులో ఉంటుంది. ఆ రంగులతో ఒక రకమైనటువంటి ఆకాశానికి కాంతిని తీసుకొస్తున్నాయట. అలాగే లకుముకి పిట్టలు ఎంతో అన్యోన్యంగా గుసగుసలాడుతూ, అంటే చక్క ప్రేమపూర్వకంగా కబుర్లు చెప్పుకుంటూ కనిపిస్తుంటే మనము కూడా అలా ప్రేమపూర్వకంగా ఒకరికొకరు ప్రేమతత్వంతో ఉండాలి అని చెప్తున్నట్టుగా తెలుస్తుంది. మబ్బు పట్టిన వేళ ఆనందంతో నెమళ్ళు పురివిప్పి నాట్యమాడుతున్నాయి. కొండలపై నుండి దూకుతూ మలుపులు తిరుగుతూ వయ్యారంగా సాగే సెలయేటి కన్యలకు చిరుగాలులు ఆటపాటలు నేర్పుతున్నాయి. ఇవి మనుషులంతా స్వేచ్ఛ, సమత, మమతలతో సాగిపోవాలని సందేశాన్ని ఇస్తున్నాయి. ఇక్కడ మబ్బు పట్టినప్పుడు మనకి సాధారణంగా నెమళ్ళు అనేవి నాట్యం చేస్తూ ఉంటాయి పురివిప్పి. అది చూడడానికి ఎంతో మనోహరమైనటువంటి దృశ్యం. అలాగే కొండలపై నుంచి దూకుతూ మలుపులు తిరుగుతూ వయ్యారంగా సాగే సెలయేటి కన్యలకు, అంటే ఆ సెలయేళ్ళు ఎక్కడెక్కడి నుంచో అలా వంపులు తిరుగుతూ వంపులు తిరుగుతూ వచ్చి అవి వెళుతూ ఉంటే వాటికి చిరుగాలుల ఆటపాటలు నేర్పుతున్నట్టుగా అనిపిస్తుందంట. అంటే ఇవేంటి, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశము కూడా మనుషులంతా స్వేచ్ఛ, సమత, మమతలతో సాగిపోవాలని, ప్రేమపూర్వకంగా, ఆదరణపూర్వకంగా ఉండాలని చెబుతున్నాయి. ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి చీమలు కలిసికట్టుగా తిండి గింజలను సేకరిస్తున్నాయి. తేనెటీగలు ప్రతి పువ్వు నుండి తేనెను సేకరించి కూడబెట్టి ఇతరులకు పంచుతాయి. ఇవి క్రమశిక్షణతో ఐక్యంగా ఉండాలని మానవాళికి చెప్తున్నాయి. కొండల మధ్య లోయలలో పుట్టి వ్యాపిస్తున్న ఎర్రని కాంతి కొమ్మలలో రెమ్మలలో అందాలు చిందిస్తూ అరవిరిసిన పువ్వుల సువాసన ఒక కవితలా సాగిపోతూ మానవుల జీవన గమనానికి చక్కటి దారులను చూపిస్తున్నాయి. ఇక్కడ చీమలను తీసుకుందాం. అవి ఎంతో కష్టపడి తిండి గింజలను సేకరించి ఒక దగ్గర భద్రపరుచుకుంటాయి. అలాగే తేనెటీగలు ప్రతి పువ్వు నుంచి కూడా కొంచెం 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 తేనెను సేకరించి ఒక పెద్ద తేనె తుట్టలో దాచి అది ఇతరులకు పంచుతాయి. అలాగే అవి క్రమశిక్షణతో బతుకుతాయి. కాబట్టి మనుషులు కూడా ఆ చీమలను, తేనెటీగలను చూసి, వాటి యొక్క క్రమశిక్షణను చూసి వాటి వలె ఐక్యంగా ఉండాలని అవి చెప్తున్నాయి అన్నమాట. అలాగే కొండల్లో మధ్య నుంచి ఎర్రటి కాంతి ఆ కొమ్మల నుంచి రెమ్మల నుంచి అందాలు చిందిస్తూ చూడండి, చెట్ల మధ్య నుంచి వచ్చేటువంటి సూర్యకాంతి మనం ఎప్పుడైనా ఫోటోగ్రాఫ్ లో చూసినట్లయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఆ అందం అనేది ఎలా వస్తుంది అంటే మన కంటికి చాలా ఆహ్లాదకరాన్ని కలిగిస్తుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ ఆ ప్రకృతి మనకు ఆహ్లాదంగా ఉండాలి అని చెప్తుంది. అలాగే మనుషులు చక్కటి జీవన గమనాన్ని ఏర్పరచుకోవాలని చెప్తుంది. అలాగే పువ్వుల యొక్క సువాసన ఒక కవితలా సాగిపోతుంది. చూడండి, ఒక మంచి కవిత వింటే మన మనసు ఎంతో ఆ చాలా ఆనందం కలుగుతుంది. అలాగే ఆ పువ్వుల యొక్క సువాసన మన అంటే ముక్కుకు తగిలిన మనకి ఒక రకమైనటువంటి ఆనందం కలుగుతుంది. అలాగే ప్రతి మనిషి కూడా అందాన్ని ఆస్వాదిస్తూ చక్కగా ప్రేమపూర్వకంగా బ్రతకాలని చెప్తుంది. ప్రజలందరికీ ప్రేమానురాగాలను పంచడానికి మతాలన్నీ పుట్టాయి. కానీ కొందరు కుటిల బుద్ధితో మత గ్రంథాలు చెప్పే విషయాలకు వక్ర భాష్యాలు చెప్పి ఎన్నో ఎత్తులు జిత్తులు వేసి మతాల మధ్య చిచ్చు పెట్టి ఎందరి చావులకో కారణమయ్యారు. ఇలాంటివి ఇక్కడ ఇక మీదట సాగవు, జరగవు. ప్రజలందరూ కూడా ప్రేమపూర్వకంగా ఉండాలనే మతాలన్నీ పుట్టాయి. ఏ మతమైనా సరే చెప్తుంది చూడండి, అందరూ ప్రేమగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి, సహనంగా ఉండాలి అని. కానీ కొంతమంది ఏం చేస్తారు, ఆ మత గ్రంథాలకు వాళ్ళ పాపవంకలమైనటువంటి మాటలతో రకరకాలైనటువంటి వక్ర భాష్యాలు చెప్పి వాళ్ళని విడదీసేస్తున్నారు మతం పేరు చెప్పి. అలా మతం పేరు చెప్పి మనం ఎప్పుడు విడిపోకుండా ఐక్యంగా ఉండాలి, అందరము శాంతియుతంగా ఉండాలని చెప్పింది. ఆకాశంలో నీలి మేఘాల కింద అందంగా ఎగిరే పక్షులు, రాత్రనక పగలనక కష్టపడే కార్మికులు, కర్షకులు కలిసి ఈ ప్రపంచంలో సమానత్వం సాధించాలని, శాంతి సౌఖ్యాలను నెలకొల్పాలని కోరుతున్నారు. ఆకాశంలో నీలి మేఘాల కింద అందంగా ఎగిరే పక్షులు, రాత్రనక పగలనక కష్టపడే కార్మికులు, కర్షకులు, వీళ్ళందరూ కలిసి ఈ ప్రపంచంలో ఒక సమానత్వమైనటువంటి భావనను తీసుకురావాలి. చూడండి, మనం పక్షులు ఎగిరేటప్పుడు మీరు గమనించినట్లయితే అవన్నీ కూడా ఒకే వరుసలో చక్కగా ఒక క్రమశిక్షణతో వెళుతున్నట్టుగా కనిపిస్తుంటాయి సాయంత్రం అట్లా మనం ఆకాశం వైపు చూసినట్లయితే. అలాగే పొలంలో పనులు చేసేటప్పుడు కూడా రైతులు మీరు చూడండి, ఎంతో క్రమశిక్షణతో చక్కగా నారుమళ్ళు వేసినా ఏ పని చేసినా కానీ చక్కగా వరుసగా అందరూ నిలబడి చేస్తూ ఉంటారు. అలాగే కార్మికులు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఇలా క్రమశిక్షణాయుతంగా ఉండి సమానత్వాన్ని చూపి శాంతి సౌఖ్యాలను నెలకొల్పాలని ప్రకృతి సందేశం అనేటువంటి కవిత ద్వారా కవి మనకు తెలియపరుస్తున్నారు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. మీరిచ్చేటువంటి ఈ చిన్న ప్రోత్సాహం నాలో ఎంతో ఉత్సాహాన్ని పెంపొందిస్తుంది. Thank you for watching. గాత్రదానం చేసిన బత్తుల నాగసుబ్రహ్మణ్యం గారికి ధన్యవాదములు.